Chittoor జిల్లా పుంగనూరులో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. లయన్స్ క్లబ్లోని డయాలసిస్ సెంటర్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని Lions Club ambassador doctor Shiva తెలిపారు. డయాలసిస్ సెంటర్కు ఆక్సిజన్ కాన్సంట్రేటర్లు, డయాలైజర్ మిషన్లను పంపిణీ చేశారు. నూతన కార్యవర్గం food bank, sanitary pads bank, chess club, plastic నివారణ ప్రోగ్రామ్స్, కెరీర్ గైడెన్స్ ప్రోగ్రామ్స్ విద్యార్థుల కోసం ఏర్పాటు చేస్తుందని తెలిపారు.
లయన్స్ క్లబ్ పుంగనూరు నోబల్ ఈరోజు నూతన కార్యవర్గ ఎన్నిక జరిగింది. నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారంలో త్రిమూర్తి రెడ్డి గారు, అదేవిధంగా రజీ అహ్మద్, అమరావతి సురేష్ వీరి అధ్యక్షతన అనేక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాల్లో ముఖ్యంగా 5 లక్షల రూపాయల విలువైనటువంటి సేవా కార్యక్రమాలు జరిగినాయి. వీల్ చైర్స్ ఒక 3 వీల్ చైర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 3 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు డయాలసిస్ సెంటర్కు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్క ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ వచ్చి దాదాపు 1,20,000 నుంచి 1,30,000 రూపాయలు అవుతాయి. అవి 3. అదేవిధంగా మన ఏరియాలో లేనటువంటి పెరిటోనియల్ డయలైజర్ అనేది ఎలక్ట్రానిక్ మిషన్. ఇది మామూలుగా ఉండే మిషన్ కాకుండా ఎలక్ట్రానిక్ మిషన్. ఈ మిషన్ ద్వారా డయాలసిస్ చేసుకుంటూ సుదూరంలో ఉండే ఇక్కడ ఈవెన్ అమెరికాలో ఉండే డాక్టర్తో కూడా మనము మానిటర్ చేసుకోవచ్చు. అట్లాంటి ఒక దాదాపు 2,75,000 రూపాయలు విలువైనటువంటి ఒక డయాలసిస్.